ఏదైనా జరగాలంటే మనసులో సంకల్పంతో పాటు దైవ సంకల్పం కూడా ఉండాలి. ఎందుకంటే నిన్న సాయంత్రం 4 గంటల నుంచి ఫుల్ వర్షం పడుతుంది. దుర్గామాత కాడికి వెళ్ళి పూజ చేసుకుందాం సాయంత్రం అని అనుకున్నాము, కానీ ఫుల్ వర్షం. ఇంకా 6 గంటలకు వర్షం తగ్గింది, కానీ ఇంకా మా ఆయన లేరు, బయటికి వెళ్ళారు. ఇంకా అప్పుడు మా తమ్ముడు వచ్చి నన్ను అయితే బైక్ మీద తీసుకెళ్తున్నాడు అనమాట ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే అమ్మ ఈరోజు నవరాత్రుల గాజులు తెప్పించుకోవడానికని పిలిపించింది నన్ను. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో మొత్తం అమ్మవార్లే, అన్ని లైట్స్ తోటి ఫుల్ హంగామా జరుగుతుంది రోడ్డు మొత్తం. చూడండి అమ్మవార్లు చూడండి ఎంత బాగున్నారు. కానీ వర్షం అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ అలాగే ఇంకా మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. అలాగే వర్షంలో గాజులు వేసుకొని అమ్మవారి పూజకైతే వెళ్ళిపోయినాం. అమ్మవారి పూజలో కూర్చున్నంతసేపు మనసంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కడలేని పాజిటివ్ థింక్ అంతా వచ్చిందనమాట. ఇంక ఈరోజు మా తమ్ముడు కూడా కండ వేసుకున్నాడు, ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఇంకా వర్షం పడుతున్నందుకు ఇంకా ఎవరు బతుకమ్మ ఆడలేదు. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తుండండి. Thank you for watching. Bye.